Hi friends, welcome to SB Info. ఈరోజు మనం డిగ్రీ, డిప్లొమా, బీటెక్, ఐటిఐ మరియు ఇతర కోర్సులు చదువుతున్న విద్యార్థులకి ముఖ్య సమాచారం అందించబోతున్నాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Hi friends, welcome to SB Info channel. కాలేజీలో ఫీజు రీయింబర్స్‌మెంట్ కోసం అప్లై చేసిన తర్వాత అది ఆటోమేటిక్గా రాదు. మీరు తప్పనిసరిగా గ్రామ/వార్డు సచివాలయంలో 6 స్టెప్ వెరిఫికేషన్ పూర్తి చేయాలి. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ ఏమిటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది ఫీజు రీయింబర్స్‌మెంట్కి తప్పనిసరి. దీని ఆ స్టూడెంట్ యొక్క ఫ్యామిలీకి ఇన్కమ్ ఎంత ఉంది, వారికి 4 వీలర్స్ ఉన్నదా, వారి ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారా, వారికి 5 ఎకరాల మించి పొలం ఉందా లేదా, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా అనేది కూడా వెరిఫై చేస్తారు. అదేవిధంగా విద్యార్థి వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది ధృవీకరణ చేస్తారు. అలాగే ఆధారు మరియు బ్యాంక్ అకౌంట్ కూడా వెరిఫై చేస్తారు. తల్లి యొక్క ఆధార్ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా, పేరు కరెక్ట్గా ఉందా అనేది కూడా వెరిఫై చేస్తారు. కాలేజీ వివరాలు, కోర్సు వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదని కూడా ఈ 6 స్టెప్ వెరిఫికేషన్లోనే ధృవీకరిస్తారు. అలాగే కోర్సు, క్లాస్ ప్రోగ్రెస్ కన్ఫర్మేషన్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. చివరగా ఆమోదం తెలుపుతారు. కావున ప్రతి ఒక్కరూ ఇప్పటికే కాలేజీలో అప్లై చేసిన వారు గ్రామ/వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ వారి దగ్గరికి వెళ్ళి ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకోవాలి. కోసం మీరు గ్రామ/వార్డు సచివాలయానికి వెళ్ళేటప్పుడు ఆర్టీఎఫ్ అప్లికేషన్ ఫాము, మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డుతో పాటు మీ ఫ్యామిలీ అందరి ఆధార్ కార్డు జిరాక్స్లు మరియు రేషన్ కార్డు జిరాక్స్, మీ మదర్కి మీకు కలిపి జాయింట్ అకౌంట్ ఉన్న బ్యాంక్ అకౌంట్ జిరాక్సు, ఎస్సీ caste వారు మాత్రము స్టూడెంట్ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్సు మరియు మీ కాలేజీ ఐడి ప్రూఫ్, అలాగే మీ ఇన్కమ్ సర్టిఫికెట్, ఇవన్నీ కూడా జిరాక్స్లు తీసుకుని గ్రామ/వార్డు సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ వారిని కలిసి మీరు 6 స్టెప్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఇలా చేయించుకున్న వారికి మాత్రమే ఫీజు రీయింబర్స్‌మెంట్ అనేది వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇది చేయడం మర్చిపోతే మీకు ఫీజు రీయింబర్స్‌మెంట్ రాదు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కూడా తెలియజేయండి. ఈ వీడియో ఉపయుక్తంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.